పహల్గాం ఉగ్రదాడితో కేంద్రం అలర్ట్ అయింది. వరుసగా ప్రధానమైన సమావేశాలు నిర్వహిస్తోంది. ఇటు త్రివిధ దళాధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ సమావేశమయ్యారు. ఆ సమావేశం ముగిసింది. సుమారు 3 గంటల పాటు సాగింది సమావేశం. త్రివిధ దళాల్ని అప్రమత్తంగా ఉండాలని సూచించారు రాజ్‌నాథ్ సింగ్. ఇటు ఎల్ఓసి కశ్మీర్ లోయలో బలగాల్ని అప్రమత్తం చేసింది కేంద్రం. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశానికి ముందు రక్షణ రంగ స్థితిగతులపై కూలంకషంగా చర్చించారు రాజ్‌నాథ్. ఉగ్రదాడికి స్పందనపై విస్తృతంగా చర్చించింది సమావేశం. మనం TV9 screen మీద మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. భారత హోంమంత్రి అమిత్ షా ఘటనా స్థలానికి వెళ్లారు. పహల్గామ్ బైసరన్ స్పాట్కి అమిత్ షా వెళ్లిన విజువల్స్ అక్కడ ఉన్నతాధికారుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఘటన ఎలా జరిగింది, ఉగ్రవాదులు ఏ వైపు నుంచి వచ్చారు, ఎలా దాడి జరిగింది, అప్పుడు టూరిస్టులు ఎక్కడున్నారు, ఆ వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. పహల్గామ్ బైసరన్లో ఎక్కడైతే మారణ హోమం జరిగిందో ఆ స్పాట్కి అమిత్ షా వెళ్లారు. మనం చూస్తున్న విజువల్స్ అవే. ఉగ్రదాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అప్పటికే స్పాట్కి భద్రతా బలగాలు, ఎన్ఐఏ, ఫోరెన్సిక్ టీంలు కూడా చేరుకున్నాయి. సో దానికి సంబంధించి ఆ ఉగ్రదాడి వివరాల్ని, సర్చ్ ఆపరేషన్ని అడిగి తెలుసుకున్నారు అమిత్ షా. ఆ విజువల్సే మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఆ చర్చ తర్వాత అమిత్ షా ఒక ఉద్వేగపూరితమైన ట్వీట్ కూడా చేశారు. ఉగ్రవాదానికి భారత్ తలగ్గుదన్నారు. ఈ పిరికి పంద చర్యకు పాల్పడ్డ వారిని వదిలిపెట్టే ప్రసక్తి అస్సలు లేదన్నారు. పహల్గా ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి భారమైన హృదయంతో నివాళులర్పించాము అని ఒక పోస్ట్ పెట్టారు అమిత్ షా. మనం చూస్తున్న విజువల్స్ ఘటనా స్థలానికి అమిత్ షా వెళ్ళిన విజువల్స్. పహల్గా బైసరన్లో ఎక్కడైతే ఉగ్రదాడి జరిగిందో ఆ స్పాట్కి అమిత్ షా వెళ్లారు. ఉగ్రదాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. స్పాట్కి చేరుకున్న అప్పటికే భద్రతా బలగాలు, ఎన్ఐఏ, ఫోరెన్సిక్ టీంలతో మాట్లాడారు. ఉగ్రదాడి వివరాల్ని సర్చ్ ఆపరేషన్ అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎవరైతే బాధితులు ఉన్నారో వారు అమిత్ షాని చూసి ఒక్కసారిగా బోరున విలపిస్తున్నారు. వారు భరోసా కోసం అడుగుతున్నారు.